ముందు నీతులు వెనుక గోతులు. చెప్పే సామెతకి చేసే స్టిచ్చింగ్కి అస్సలు సంబంధమే లేదు అని చేసే స్టిచ్చింగ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయకపోయినా చూస్తే అర్థమవుతుంది కాబట్టి సామెత గురించి మాత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తా. నేను బ్లౌజ్ స్టిచ్ చేస్తే ఎంత మనీ తీసుకుంటానో మీ అందరికీ తెలుసు. ఇంతకు ముందు వీడియోస్లో కూడా నేను షేర్ చేశాను. ఆ వీడియోస్ కింద మీరు కూడా చాలా తక్కువ తీసుకుంటున్నావు అక్క అని చాలా మంది కామెంట్ చేశారు. మీరు చెప్పినట్టే నా దగ్గరకు వచ్చే కస్టమర్స్లో ఒక ఆవిడ కూడా నాతో ఇలానే చెప్పింది, మీ దగ్గర చాలా రేటు తక్కువ అండి, కానీ మీ స్టిచ్చింగ్ కూడా బాగుంది అని నాతో చెప్పింది. కానీ వాళ్ళ ఇంటి పక్కన ఆవిడతో ఏం చెప్పిందో తెలుసా? ఆవిడ దగ్గర రేట్లన్నీ చాలా ఎక్కువ. ప్లెయిన్ బ్లౌజ్ కుడితే 80 రూపాయలంట. మరీ షాప్ లో వాళ్ళు తీసుకుంటున్నట్టు తీసుకుంటున్నారు, ఇంట్లో స్టిచ్ చేసినా సరే. టైలర్స్ అందరూ మరీ దారుణంగా తయారయ్యారు అంటుందంట. అవునండి, షాప్ లో కుట్టే వాళ్ళకంటే చాలా ఖర్చులు ఉంటాయి కాబట్టి ఎక్కువ తీసుకున్నా మీకేం ప్రాబ్లం లేదు. ఇంట్లో స్టిచ్ చేసే మాకైతే దారాలు కూడా మీరే తీసుకొచ్చి మాకు ఫ్రీగా ఇస్తారు కాబట్టి మేము ఎక్కువ తీసుకుంటే మీకు ప్రాబ్లం. అయినా నాకు తెలియక అడుగుతున్నా, అసలు ఈ రోజుల్లో షాప్లో 70-80 రూపాయలకి బ్లౌజ్ ఎవరైనా స్టిచ్ చేస్తున్నారా అండి? మీకు తెలిసిన వాళ్ళలో ఎవరైనా స్టిచ్ చేస్తే నాకు కాస్త కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అబ్బా. అయినా జనాలతో వచ్చే ప్రాబ్లం ఇదేనండి, బ్లౌజ్ ఎలా కుడుతున్నారు, ఫినిషింగ్ ఎలా ఉంది, ఫిట్టింగ్ ఎలా ఉంది అని చూడకుండా వీళ్ళు ఇంట్లో కుడుతున్నారా వీధిలో కుడుతున్నారా అని చూస్తారు. ఇంట్లో కుడుతున్నారా వీధిలో కుడుతున్నారా అని చూడకుండా మీ బ్లౌజ్ ఫిట్టింగ్ ఫినిషింగ్ ఎలా ఉందో చూసి మాత్రమే మనీ ఇవ్వండి. ముందు నీతులు వెనక గోతులు సామెత ఎందుకు చెప్పానో అర్థమైంది కదా. ఇంకా స్టిచ్చింగ్ విషయానికి వస్తే ఫ్రంట్ డాట్స్ ఇన్విజిబుల్గా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించాను. మీకు చెప్పడం కన్నా చూస్తేనే అర్థమవుతుంది అని చెప్పి స్టిచ్చింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేదు. అర్థమైతే ఓకే, అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఇన్విజిబుల్గా బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేయాలి అనేది నెక్స్ట్ ఫుల్ వీడియో అయితే షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి, యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేసి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.